ప్రపంచ అందాల పోటీలో పాల్గొనే అందాల సుందరీమణులు యాదాద్రి భువనగిరి జిల్లాలోని పోచంపల్లి, యాదగిరిగుట్టను సందర్శించనున్నారు. రేపు సాయంత్రం ఆరు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు యాదగిరిగుట్టలోని పంచనారసింహ దేవాలయం, పోచంపల్లిలోని భూదాన్ టూరిజం పార్కును చూడనున్నారు. సుందరీమణుల పర్యటన నేపథ్యంలో దేవాలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. పది మంది అందాల భామలు యాదగిరిగుట్టను, ఇరవై ఐదు మంది పోచంపల్లిని సందర్శిస్తారు. యాదగిరిగుట్టలో అఖండ దీపం వెలిగించిన అనంతరం పోచంపల్లిలో ఇక్కత్ వస్త్రాల తయారీ విధానాన్ని తెలుసుకుంటారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రదర్శించేలా ఏర్పాట్లు చేసినట్లు జిల్లా కలెక్టర్ హనుమంతరావు తెలిపారు.
పదిహేనో తారీఖు ఆ, సాయంత్రం సుమారుగా ఫైవ్ ఓ క్లాక్ నుంచి సెవెన్ ఓ క్లాక్ వరకు మనకి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి రానున్నారు. వారు అఖండ దీపం దగ్గర జ్యోతి వెలిగించి అక్కడి నుంచి మహాద్వారం ద్వారా ప్రవేశించి స్వామివారిని దర్శించుకొని వేద ఆశీర్వచనం అనంతరం టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ ఇదంతా కూడా వీక్షించి తదనంతరం వారు మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారు. వీళ్ళు ఒక పది మంది మంది మాత్రమే వస్తారు. అదేవిధంగా అక్కడ అదే స- టైంలో సుమారుగా six o'clock to eight o'clock Bhoodan పోచంపల్లిలో ఈ యొక్క మొత్తం మన యొక్క హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ సంబంధించినటువంటి పోచంపల్లి చీరల యొక్క ఇక్కత్, సింగిల్ ఇక్కత్, డబుల్ ఇక్కత్ యొక్క నైపుణ్యాల్ని వాటిని చూడటానికి ఇరవై ఐదు మంది అక్కడికి రానున్నారు. అక్కడ కూడా చాలా సింపుల్ అండ్ షార్ట్ ప్రోగ్రామ్.